ఒకప్పుడు ఎయిడ్స్ను ప్రాణాంతక వ్యాధిగా పరిగణించేవారు. కానీ welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో గత శనివారం రోజున కుందుర్పి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ నిర్మూలన మండలి ప్రాజెక్ట్ డైరెక్టర్ మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి ఆదేశాల మేరకు రిడ్స్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో శనివారం రోజున కుందుర్పి తహసీల్దార్ కార్యాలయం వద్ద హెచ్ఐవిపై అవగాహన గోడ పత్రికలను కుందుర్పి తహసీల్దార్ ఎస్పి శ్రీనివాసులు గారు మరియు డిప్యూటీ తహసీల్దార్ తిప్పేస్వామి గారు మరియు కార్యాలయ సిబ్బంది చేతుల మీదుగా ఆవిష్కరించారు. దీనిపై తొలుత వక్తలు ప్రజలకు అవగాహన కల్పిస్తూ సంభోగాల వల్ల, ముఖ్యంగా ఒకరికంటే ఎక్కువ మందితో సంభోగంలో పాల్గొనడం వల్ల, రక్త మార్పిడి వల్ల, తల్లి నుండి బిడ్డకు, కలుషిత సిరంజీల వల్ల ఎయిడ్స్ అనే వ్యాధి సంక్రమిస్తుంది. ముందు ఈ వ్యాధిని ప్రాణాంతక వ్యాధిగా పరిగణించేవారు. కానీ శక్తివంతమైన ART మందులు, ఎయిడ్స్ వల్ల వచ్చే రుగ్మతలను నయం చేసే మందులు ఉన్నందున ఇప్పుడు ఈ వ్యాధిని మధుమేహం, హైపర్ టెన్షన్, రక్తపోటు లాంటి వ్యాధులలాగే ఈ వ్యాధిని కూడా దీర్ఘకాలిక నియంత్రించడానికి వీలు కలిగే వ్యాధిగా వ్యవహరిస్తున్నారు. ఇది HIV human immuno deficiency virus అను వైరస్ వల్ల వస్తుంది. ఎయిడ్స్ అనేది అక్వైర్డ్ ఇమ్యూని డెఫిషియన్సీ సిండ్రోమ్కు పొడి పేరు. శరీరంలో రోగనిరోధక శక్తి బాహ్య కారణాల వల్ల తగ్గడం అన్నమాట. హెచ్ఐవి వైరస్ మనుషులకు మాత్రమే సోకుతుంది. ఈ సందర్భంగా రిడ్స్ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు వరలక్ష్మి, భాగ్యమ్మ హెచ్ఐవి పోస్టర్ల విడుదల కార్యక్రమం సందర్భంగా ఎయిడ్స్ పట్ల సమాజంలో ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, మరియు ముఖ్యంగా స్త్రీ పురుషులు, యువతి యువకులు ఎయిడ్స్ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఎయిడ్స్ వ్యాధి ఎలా సంక్రమిస్తుంది అన్న విషయాల గురించి, ఎయిడ్స్ వ్యాధి నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ అనుసరించవలసిన పద్ధతులను క్షుణ్ణంగా వివరించారు. మరిన్ని విషయాలను రిడ్స్ ప్రతినిధుల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
నమస్కారం అన్న, నా పేరు వరలక్ష్మి. నేను హెచ్ఐవి ఎయిడ్స్ పైన మండల కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. నాకు వచ్చేసి కుందుర్పి మండలంలోన 8 జిల్లా 8 మా విలేజ్లో పనిచేస్తున్నాను. మా ప్రాజెక్ట్ వచ్చేసి రిడ్స్ కంబదూరులో ఉంటుంది ఆఫీసు. మూడు మండలాల్లో పనిచేస్తారు. సెట్టూరు, కుందుర్పి, కంబదూరు మూడు మండలాల్లో మేము ఐరిస్ గ్రూప్తో పనిచేస్తున్నాము. విలేజ్ లెవెల్లో వచ్చేసి ఏఎన్ఎం, ఆశా వర్కరు, అంగన్వాడీ వాళ్ళని తీసుకొని, వాళ్ళకైతే ఆ విలేజ్లో తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళని తీసుకొని మేము పనిచేస్తుంటాం. హెచ్ఐవి ఎయిడ్స్ పైన పనిచేస్తాను మండల లెవెల్లో. విలేజ్ తర్వాత విలేజ్ లెవెల్లోనూ పనిచేస్తున్నాను. ఎవరికైతే అనుమానం ఉంటే, నాకు ఇలా పన ఉంది అని వాళ్ళకి అనుమానం ఉంటే, మాకి మేము పోయి వాళ్ళకి అవగాహన కల్పించి, వాళ్ళకి టెస్ట్ చేయించి ఏఆర్టీ సెంటర్కి లింక్ చేస్తాము. తర్వాత నెల నెల మెడిసిన్ వాడేటట్టు చూస్తాము.
అలాగే కాండోమ్ లాభాలు చెప్తాము, కాండోమ్ నష్టాలు చెప్తాము, కాండోమ్ ఉపయోగాల గురించి చెప్తాము. కాండోమ్ ఫ్రీగా దొరుకుతాయి. ఏఎన్ఎం దగ్గర ఉంటాయి, ఆశా వర్కర్ల దగ్గర ఉంటాయి, మా దగ్గర ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఇస్తాం కాండోమ్. అలాగే ఐరిస్ గ్రూపులతో మేము పనిచేస్తున్నాము. ఎవరికైనా హెచ్ఐవి పాజిటివ్ వచ్చిందంటే వాళ్ళకి ఎవరికి తెలియకుండా గోప్యంగా ఉంచుతాము. వాళ్ళకి ఏఆర్టీ మందులు అందేలాగా చూస్తాము. అలాగే అనంతపురం ఏఆర్టీ సెంటర్కి తీసుకుపోయి వాళ్ళకి లింక్ చేసి మందులు ఇప్పించేలాగా చూస్తాము.